Linked topics ఏంటి సార్ అని అడుగుతున్నారు. 9th and 10th క్లాసెస్లో ఏం చదవాలి, ఎక్కడ ఉంటాయనేసి. సో నేను కేవలం ఈ యొక్క సెషన్లో linked topics గురించే డిస్కస్ చేయనండి. Linked topics 9th 10th క్లాసెస్లో ఏ పేజ్ నుండి ఏ పేజ్ వరకు ఉన్నాయి చాలా క్లియర్గా చెప్తాను. మీరు అది తప్ప వేరేది చదవకండి. Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, మరి SGT ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారికి ఉండేటువంటి సైన్స్ కాంటెంట్ ఏదైతే ఉందో దీనిలో linked topics ఏంటి సార్ అని అడుగుతున్నారు. 9th and 10th క్లాసెస్లో ఏం చదవాలి, ఎక్కడ ఉంటాయనేసి. సో నేను కేవలం ఈ యొక్క సెషన్లో linked topics గురించే డిస్కస్ చేయనండి. Linked topics 9th 10th క్లాసెస్లో ఏ పేజ్ నుండి ఏ పేజ్ వరకు ఉన్నాయి చాలా క్లియర్గా చెప్తాను. మీరు అది తప్ప వేరేది చదవకండి. సో మీకు linked topics ఉన్నటువంటి కరెక్ట్గా పేజెస్ చెప్తాను, టాపిక్ చెప్తాను, ఆ టాపిక్ 9th క్లాస్లో ఉందా 10th క్లాస్లో ఉందా ఆ పేజెస్ చెప్తాను. 8th class వరకు మాత్రం పర్ఫెక్ట్గా ఉండాలండి. అన్ని సబ్జెక్ట్స్ 8th class వరకు పర్ఫెక్ట్గా ఉండాలి. సో ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the topics వచ్చేసి ఏంటంటే మనకి 8th class లోపే అన్నీ కూడా కవర్ అయిపోతుంటాయి. 8th class వరకు, 8th class లోపు అన్నీ కవర్ అవుతుంటాయి. బట్ దీంట్లో కొన్ని linked topics వచ్చి 9th and 10th క్లాస్లో ఉన్నాయి. సో అవి ఏంటి స్పెసిఫిక్గా మన సైన్స్కి సంబంధించినవి నేను చెప్తాను. సో అదేవిధంగా మీకు తెలిసిన వారు ఎవరైనా టీచర్స్ ఉన్నట్లయితే మ్యాథ్స్కి సంబంధించిన, సోషల్ సంబంధించినవి, సో అదేవిధంగా ఫిజికల్ సైన్స్ సంబంధించినవి కూడా ఎక్కడున్నాయో ఒక్కసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి మీకు తెలిసిన టీచర్స్ ఉంటే సో ఒక్కసారి టిక్ పెట్టించుకొని లేకుంటే పేజ్ నెంబర్స్ రాసుకునండి, సరిపోతుంది. రైట్. సో ఇప్పుడు ఈ యొక్క ఈ టాపిక్లో సైన్స్ ఏ పేజెస్ చదవాలి, ఎక్కడున్నాయి ఏం చూద్దాం. సో మనకి సిలబస్ కాపీ చూసినట్లయితే SGT వాళ్ళది. సో మనకి పర్టికులర్గా సైన్స్లో 10th నుండి 17th topic. So ఇది వచ్చేసి ఏంటంటే మనకి బయో సైన్స్ రిలవెంట్ టాపిక్స్ అన్నీ కూడా 10th topic నుండి అదేవిధంగా 17th topic వరకు ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో మరి వాటిల్లో 9th 10th సంబంధించిన ఏంటి, ఏం చదవాలి, ఏ పేజ్ నెంబర్ నుండి ఏ పేజ్ నెంబర్ వరకు చదవాలో చాలా క్లియర్గా చెప్తాను. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా యూస్ఫుల్గా అనిపిస్తే డెఫినెట్గా లైక్ అయితే కొట్టండి. సో వీడియో మొత్తం చూసిన తర్వాత అయినా లైక్ చేయండి, ఎందుకంటే సో పర్టికులర్ ఒక్కొక్క టాపిక్ చదువుతూ ఏ క్లాస్లో ఏ పేజ్ నెంబర్ నుండి ఏ పేజ్ నెంబర్ ఉందనుక స్టడీ చేసి మరి ఈ వీడియో చేశాను. సో కాబట్టి తప్పకుండా యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ అయితే చేయండి. అండ్ అదేవిధంగా డిఎస్సికి సంబంధించిన అనేక వీడియోలు, డెమో వీడియోస్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి ఒక యాప్ కూడా ఉంది, Whatz Behind అనే పేరుతోటి ప్లే స్టోర్లో ఉంటుంది. సో అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చండి. అదేవిధంగా కావాల్సినటువంటి కోర్సును తీసుకొని, సో కోర్స్ తీసుకునే కంటే ముందు డెమో వీడియోస్ ఉన్నాయి చూడండి. రైట్, సో సెషన్లోకి ఎంటర్ అయిపోదాం. రైట్, ఇక్కడ చూసినట్లయితే మనము ఫస్ట్ చూద్దాము ఏ టాపిక్ ఎక్కడ అనేది. సో కంప్లీట్ ఫస్ట్ 10th topic చూడండి. ఇక్కడ మనకి biological science introduction, living and non living, our food, food components, habitat, importance of biological. So ఈ మొత్తం కూడా మనకి లోయర్ క్లాస్లో వచ్చేస్తుందండి కంప్లీట్గా. సో వేరాజ్ ఇక్కడ బయాలజికల్ సైంటిస్టులు, బయాలజిస్టులు లేదంటే బయాలజికల్ సైంటిస్టులు ఎవరైతే ఉన్నారో, సో ఆల్రెడీ 8th లోపు అన్నీ చదివి ఉంటారు కదా. సో పర్టికులర్గా 9th క్లాస్లో అండ్ 10th క్లాస్లో సైంటిస్టులు ఎక్కడొస్తారో వారిని మాత్రమే చదవండి. 9th and 10th క్లాస్లో టాపిక్స్ మొత్తం అవసరం లేదు. ఈ స్పెసిఫిక్ టాపిక్ సంబంధించింది 9th and 10thలో సైంటిస్టులు వస్తారండి. సైంటిస్టులు ఎక్కడైతే మనకి 9th and 10th, so రెండు క్లాసులో ఉండేటువంటి సైంటిస్టుల గురించి చదవండి. సైంటిస్ట్ ఏంటి, అతని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఇన్వెన్షన్ అండ్ డిస్కవరీ ఏం చేస్తుంది, that's it. అంతకు మించి అవసరం లేదు ఇంకా, ఓకేనా. రైట్, నెక్స్ట్ 11th టాపిక్లో చూసినట్టయితే లివింగ్ వరల్డ్ ఉంటుందండి, సజీవ ప్రపంచం అని. సో ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కూడా మనకి లోయర్ క్లాసెస్లో వస్తాయండి. సో కంప్లీట్గా 8th క్లాస్లో వస్తుందండి ఇది. Biodiversity and its conservation, extinct, endangered, endemic and invasive alien species, ఇవన్నీ కూడా 8th క్లాస్లో వస్తుంది. వేరేజ్ ఇక్కడ క్లాసిఫికేషన్ ఆఫ్ లివింగ్ ఆర్గనిజం అనేది ఇక్కడ 8thలో వస్తుంది. ఎట్ the same time మనకి 9th క్లాస్లో వస్తుంది. సో మా 9th క్లాస్లో ఎక్కడుంది సార్ టాపిక్ అంటే మీరు పేజ్ నెంబర్ 56 నుండి 71, 56 నుండి 71 మన classification of living organism 9th class text బుక్లో వస్తుంది, చదువుకోండి. సో వీలైతే నేను చెప్పేటప్పుడు మీరు ఆ పర్టికులర్గా ఇప్పుడు ఒక టాపిక్ చెప్తున్నాను, అది ఏ క్లాస్లో ఉంటుందో చెప్తాను, పేజ్ నెంబర్ కూడా చెప్తున్నాను కాబట్టి అది రాసేసుకోండి. క్లాసిఫికేషన్ ఆఫ్ లివింగ్ ఆర్గనిజం అంటే సజీవుల యొక్క వర్గీకరణ అనేది 9వ తరగతిలో పేజ్ నెంబర్ 56 నుండి 71 మధ్యలో ఉంటుంది, అది చదవండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మైక్రోబియల్ వరల్డ్ చూసినట్లయితే ఇక్కడ 9th 10th క్లాస్లో పర్టికులర్గా ఏవి కూడా లేవండి. కంప్లీట్గా ఇది 8th క్లాస్లో ఉన్నటువంటి టాపిక్స్ యాజ్ టీజ్గా రాయడం జరిగింది. మీన్స్ ఆఫ్ స్ప్రెడ్ కావచ్చు, యాంటీబయోటిక్స్ అండ్ వ్యాక్సిన్స్ కావచ్చు, అక్యూట్ అండ్ క్రానిక్ కావచ్చు, ఇది మనకి 7th and 8th క్లాస్లో మనకి చాలా క్లియర్గా కనపడుతూ ఉంటుంది. స్పెసిఫిక్గా చూసినట్లయితే 8th class text బుక్లో చాలా క్లియర్గా ఉంటుంది ఇది. Okay, and coming 13th topic అండి, cells and tissues. Cell and tissues, కణము మరియు కణజాలాలు అంటాం తెలుగులో. సో మరి ఇక్కడ చూసినట్లయితే చాలా వరకు టాపిక్స్ అనేవి మనకి స్పెసిఫిక్గా చూసినట్లయితే 9th క్లాస్లో కనబడుతున్నాయండి. Cell is a structure and functional unit of the life, prokaryotic eukaryotic life అంటే నిజ కేంద్రక జీవులు, కేంద్రక పూర్వజీవులు, అండ్ స్ట్రక్చర్ ఆఫ్ యూకారియోటిక్ నిజ కేంద్రక కణము, కేంద్రక పూర్వకణం యొక్క నిర్మాణము. నెక్స్ట్ సెల్ ఆర్గానిల్స్ అండి, కణాంగాలు, వాటి యొక్క పనులు, వాటి యొక్క విధులు. నెక్స్ట్ డిఫరెన్స్ బిట్వీన్ వృక్ష కణము అదేవిధంగా జంతు కణం యొక్క మధ్య భేదాలు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా టిష్యూస్ అండి, వృక్ష కణజాలాలు అదేవిధంగా జంతు కణజాలాలు. సో వాటిలో రకాలేంటి, వాటి యొక్క పని ఏంటి. సో ఇవి కంప్లీట్గా మీకు 9th క్లాస్లో పేజ్ నెంబర్ 1 to 36 అండి. పేజ్ నెంబర్ 1 to 36 9th క్లాస్లో ఉంటుంది. ఈ టాపిక్స్ అన్నీ కూడా కంపల్సరీ చదవాల్సిందే. 1 to page number 36 గుర్తుపెట్టుకోండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా మనకి సెల్ డివిజన్ అండి, కణ విభజన ఉంటుంది. దాంట్లో సమ విభజన అదేవిధంగా క్షేకరణ విభజన, వాటి యొక్క ప్రాముఖ్యత ఎక్కడ ఉంటుంది అని చూసినట్టయితే 10th క్లాస్లో కనపడుతుంది మనకి. సో ఇక్కడ 10th క్లాస్లో చూసినట్లయితే ఈ కణ విభజనలో రకాలు అయినటువంటి సమవిభజన, క్షేకరణ విభజన, వాటి యొక్క ప్రాముఖ్యత 10th క్లాస్లో పేజ్ నెంబర్ 139 to 145 అండి. ఇది వచ్చేసి 10th క్లాస్లో ఉంటుంది. ఓకేనా? ఇది వచ్చేసి కంప్లీట్గా మనకి 13th topic. Next చూద్దాము 14th టాపిక్లు ఏమేమి ఉన్నాయి, ఏ క్లాస్లో ఉన్నాయి, ఏ పేజ్ చదవాలి మనం. రైట్, వృక్ష ప్రపంచం. నెక్స్ట్ 14th topic వచ్చేసి వృక్ష ప్రపంచం ఉంటుంది. సో మరి ఇంత ఎక్కువగా పెట్టండి, నాకైతే సిలబస్ చాలా ఎక్కువ అనిపిస్తుంది. SGT వాళ్ళకి ఆల్మోస్ట్ ఆల్ స్కూల్ అసిస్టెంట్ syllabus తీసుకొచ్చి డంప్ చేయడం జరిగింది. రైట్, ఇక్కడ modifications of root, stem, leaf. So వృక్షాల్లో ఉండేటువంటి వేరు, కాండము, అదేవిధంగా పత్రం యొక్క రూపాంతరాలు. యాక్చువల్గా ఇది వచ్చేసి ఇంటర్మీడియట్ టాపిక్ అండి, ఇంటర్మీడియట్ టాపిక్. బట్ ఇక్కడ కొంచెం చూసినట్లయితే మనకి 7th క్లాస్లో కనపడుతుంది, అదేవిధంగా 10th క్లాస్లో కొంతమేర కనపడుతుంది. పేజ్ నెంబర్ 126లో చూడండి, పేజ్ నెంబర్ 126 చదవండి. నెక్స్ట్ అదేవిధంగా న్యూట్రిషన్ ప్లాంట్స్, ఫోటోసింథసిస్, కిరణజన్య సంయోగక్రియ, next insectivorous plants, transpiration, transportation, next వచ్చేసి రెస్పిరేషన్, ఎక్స్క్రిషన్, రీప్రొడక్షన్ ప్లాంట్స్. ఇదంతా కూడా మనకి 10th class text బుక్లో ఉంటుంది. ఏ పేజ్ చదవాలంటే page number 3 to 12, page number 3 to 12, అదేవిధంగా పేజ్ నెంబర్ 68 to 73, అదేవిధంగా పేజ్ నెంబర్ 135 to 139. So ఇవి కంపల్సరీ పేజ్ నెంబర్ రాసుకోండి. 10th క్లాస్లో మీరు చదవలసినటువంటి టాపిక్స్ ఏంటి, ఏ పేజెస్ అంటే page number 3 to 12, 68 to 73, page number 135 to 139, అదేవిధంగా పేజ్ నెంబర్ 126. ఈ పేజీని మొత్తం చదివినట్లయితే పర్టికులర్ ఇక్కడ ఏవైతే హైలైట్ చేయబడిందో రెడ్ కలర్ టెక్స్ట్ ఇవన్నీ కూడా కవర్ కావడం జరుగుతుంది. సో ఇంకా సీడ్ డిస్పర్సల్ ఇవన్నీ కూడా మనకి లోయర్ క్లాస్లో కవర్ అయిపోతూ ఉంటాయి. సో లైక్ 5th కావచ్చు, 6th కావచ్చు, 7th కావచ్చు, 8thలో కవర్ అవుతుంటాయి. And improvement in crop yield, storage and preservation. So మనకి ఒక వ్యవసాయ ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో మొక్కల నుండి వచ్చేటువంటి ఉత్పత్తులు వాటిని ఏ విధంగా ఎక్కువ చేసుకోవాలి, ఎలా నిల్వ చేసుకోవాలి అనేది మనకి 9th క్లాస్లో కనపడుతుందండి. ఇది ఓవరాల్గా వచ్చేసి మనకి page number 109, page number 109 to 127 అనేది కనపడుతుంది. పేజ్ నెంబర్ 109 to 127. ఇది 9th క్లాస్లో ఉంటుంది. ఇది 9th క్లాస్లో పర్టికులర్ టాపిక్ అనేది పేజ్ నెంబర్ 109 to 127 ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి ఏంటంటే టాపిక్ నెంబర్ 14. రైట్, ఇక 15, 16, 17 కూడా చూసేద్దాం. రైట్, 15th topic చూసినట్లయితే మనకి యానిమల్ వరల్డ్ అండి. సో జంతు ప్రపంచంగా చెప్పుకుంటూ ఉంటాం. దీంట్లో వచ్చేసి రీప్రొడక్షన్ ఇన్ హ్యూమన్స్, అదేవిధంగా nutrition in human nutrients and their functions, balance and deficiency disease. So మానవుల్లో ప్రత్యుత్పత్తి, మానవుల్లో పోషణ, అదేవిధంగా పోషకాలు, వాటి యొక్క పనేంటి, అదేవిధంగా పోషకాలు లోపించినప్పుడు వచ్చేటువంటి వ్యాధులు ఏంటి. ఇది కంప్లీట్గా 10th క్లాస్కి సంబంధించినటువంటి అంశం అండి. 10th క్లాస్లో మరి ఏ పేజ్ నుండి ఏ పేజ్ వరకు చదవాలంటే పేజ్ నెంబర్ 132, 132, 134 ఒకటి, అదేవిధంగా పేజ్ నెంబర్ 14 to 21 10th క్లాస్కి సంబంధించినటువంటి అంశాలు గుర్తుపెట్టుకోండి. 10th class సంబంధించినటువంటి అంశాలు. రైట్, మన నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే బ్లైండ్నెస్ ఇన్ హ్యూమన్స్ ఉందండి. యాక్చువల్గా స్కిన్ డిసీజ్ ఇవన్నీ కూడా ఓల్డ్ బుక్లో ఉన్నాయి, యాక్చువల్గా పాత బుక్లో ఉండేది. సో ఇప్పుడు పాత బుక్ ఉన్నప్పుడు నాకు తెలిసి సిలబస్ డిజైన్ చేశారు. మరి ఎందుకు వాళ్ళు అప్డేట్ కావట్లేదో నాకైతే అర్థం కావట్లేదు. యాక్చువల్గా అప్డేట్ అయితే ఈ టాపిక్స్ ఏమి కూడా అన్నీ తీసేయాల్సినటువంటి టాపిక్స్ యాక్చువల్గా. సో ఇవి ఎక్కడ ఏ క్లాస్లో కూడా మనకు కనిపించవండి. స్కిన్ డిసీజ్ కానివ్వండి, బ్లైండ్నెస్ ఇన్ హ్యూమన్ కానివ్వండి, సో హెల్త్ ఏజెన్సీస్ కానివ్వండి, ఇవి యాక్చువల్గా ఓల్డ్ బుక్లో ఉన్నాయి. రైట్, ఇక్కడ చూసినట్టయితే కొంతవరకు మనకు 9th క్లాస్లో ఇవి కవర్ కావడం జరుగుతుంది. అంటే పర్టికులర్గా జ్ఞానేంద్రియాల గురించి ఇచ్చినప్పుడు ఏంటంటే కన్ను, అదేవిధంగా చర్మము, వాటికి వచ్చేటువంటి వ్యాధుల నుంచి కొంత ఇన్ఫర్మేషన్ అయితే మనకు 9th క్లాస్లో దొరుకుతుంటుంది. సో 9th క్లాస్లో పర్టికులర్గా page number 87 and 93, page number 87 and అదేవిధంగా 93. సో ఏ క్లాస్ అంటే ఇది 9th క్లాస్లో మీకు కవర్ అయిపోతూ ఉంటుంది, కొంతమేర కవర్ అవుతుంది. సో నాకు తెలిసి అంతకు మించి అయితే వెళ్ళడు, ఎందుకంటే వాళ్ళు ఓల్డ్ బుక్ ముందు పెట్టుకొని అయితే క్వశ్చన్స్ తయారు చేయరు. ప్రజెంట్ ఏదైతే ఉన్నాయో ఆ టెక్స్ట్ బుక్స్ ముందు పెట్టుకొని డిజైన్ చేయడం జరుగుతుంది. కాబట్టి అది పేజ్ నెంబర్ 87 and 93 చూసినట్టయితే కవర్ అవుతుంటాయి. And rest of the topics అన్నీ కూడా మనకు వచ్చేసి 8th క్లాస్లో కవర్ అయిపోతుంటాయి. సో స్పెసిఫిక్గా మీరు 8th class book చదివారంటే 6th 7th 8th చదివారంటే చాలా ఏరియాస్ కవర్ అవుతున్నాయండి ఇక్కడ మనకి స్పెసిఫిక్గా ఈ యొక్క సైన్స్కి సంబంధించిన. అండ్ then ఇంకా అవర్ ఎన్వైర్న్మెంట్ అండి, మన పర్యావరణం అని వస్తుంది. సో ఇక్కడ చూసినట్టయితే food chain, food web, ecological pyramids and their types, energy flow in ecosystem, energy relation ecosystem. ఆవరణ వ్యవస్థలో ఉండేటువంటి ఆహారపు గొలుసు, ఆహారపు జాలకము, ఆహార పిరమిడ్లు, అదేవిధంగా శక్తి ప్రవాహము, వాటి మధ్య ఉండేటువంటి సంబంధాలు ఏ క్లాస్లో వస్తున్నాయి ఇవన్నీ చూసినట్లయితే కంప్లీట్గా మనకి 10th క్లాస్లో వస్తున్నాయండి. కంప్లీట్గా 10th క్లాస్లో వచ్చేసి పేజ్ నెంబర్ 205 నుండి 213 వరకు చదవలసి ఉంటుంది. పేజ్ నెంబర్ 205 నుండి, నేను మన డిస్టర్బెన్స్గా ఉన్న అడ్డంగా అనిపిస్తుంది. సో పేజ్ నెంబర్ 205 నుండి 213 వరకు చదివినట్లయితే ఇప్పుడు ఏవైతే టాపిక్స్ చెప్పుకున్నాం ఇవన్నీ కూడా కవర్ అయిపోతుంటాయి.
నెక్స్ట్ వచ్చేసి adaptations to different ecosystems. So ఇక్కడ రకరకాల ఆవరణ వ్యవస్థల్లో జీవులు ప్రదర్శించేటువంటి అనుకూలనాలటువంటి టాపిక్ ఎక్కడ ఉందంటే మనకి 9th క్లాస్లో కనపడుతుందండి. ఇది page number 136 to 151, page number 136 to 151, 9th class. నేను బ్లూ కలర్లో రాస్తున్నాను ఇక్కడ. సో ఇది 9th class సంబంధించినటువంటి అంశం. అండ్ నెక్స్ట్ వచ్చేసి బయోజియోకెమికల్ సైకిల్స్ అండి. బయోజియోకెమికల్స్ కావచ్చు, సైకిల్స్ కావచ్చు, నెక్స్ట్ గ్లోబల్ వార్మింగ్ కావచ్చు. యాసిడ్ రైన్స్ ఇవ్వలేదండి, ఎక్కడ కూడా మనకి యాసిడ్ రైన్స్ కొంత కనపడుతూ ఉంటుంది. అదేవిధంగా డిప్లీషన్ ఆఫ్ ఓజోన్ లేయర్, ఈ టాపిక్స్ అన్నీ కూడా ఎక్కడ ఉన్నాయంటే సేమ్ 9th క్లాస్లో పేజ్ నెంబర్ 177 to 187లో కవర్ అయిపోతాయి ఇవన్నీ కూడా. సో నేను ఇక్కడ హైలైట్ చేసినవి కాకుండా మిగిలిన ఏవైతే ఉన్నాయో అవి లోయర్ క్లాస్లో ఉన్నట్టుగా అర్థం చేసుకోండి. ఇంకా కొన్ని టాపిక్స్ అసలు ఎక్కడా కనిపించవు, మరి అది ఎందుకు డిజైన్ చేస్తారో తెలియదు, మ్యాక్సిమం దాంట్లో నుంచి క్వశ్చన్ రావు కూడా అని అనుకుంటున్నాను నేనైతే. రైట్, ఇది వచ్చేసి మనకంటే గ్లోబల్ వార్మింగ్ కావచ్చు, బయోజియోకెమికల్ సైకిల్స్ కావచ్చు, యాసిడ్ రైన్స్ కావచ్చు, డిప్లీషన్ ఆఫ్ ఓజోన్ లేయర్, ఇవి ఎక్కడ ఉన్నాయంటే 9th క్లాస్లో పేజ్ నెంబర్ 177 to 187 వరకు ఉంది. రైట్, ఇది వచ్చేసి ఇంకా అప్లైడ్ బయాలజీ అంటే కంప్లీట్గా మనకు వచ్చేసి ఇది 8th క్లాస్లో కవర్ అవుతుందండి. సో 8th class standard సరిపోతుంది, అంతకుమించి ఇంటర్మీడియట్ స్థాయి అవసరం లేదు మనకి, ఇంటర్మీడియట్లో అడుగుతా అని కూడా చెప్పలేదు. సో కాబట్టి వదిలిపెట్టేద్దాం అది. సో ఇవి వచ్చేసి మనకి ఏంటంటే కంప్లీట్గా సైన్స్ అండ్ దానికి సంబంధించిన టాపిక్స్ అండి. అండ్ పర్టికులర్గా 9th and 10th క్లాస్లో ఏ పేజ్లో ఏ పేజీ వరకు, ఏ పేజ్ నుండి ఏ పేజీ వరకు చదవాలి, ఇవి మాత్రం చదవండి. అవి తప్ప మిగిలినవి చదవకండి, బర్డెన్ చేసుకోకండి, అన్నెసెసరీగా టైం వేస్ట్ అవుతుంది, మీ బ్రెయిన్ కూడా ఓవర్లోడ్ అవుతూ ఉంటుంది. సో ఇది వచ్చేసి పర్టికులర్ ఈ సెషన్ అండి. అండ్ ఫర్దర్గా నేను ఇంకొకటి కూడా ప్లాన్ చేస్తున్నాను, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఇంటర్మీడియట్ టాపిక్ అసలు ఎలా చదవాలి, అసలు ఏం చదవాలి, మనం ఎంతవరకు చదవాలి, ఎంత లోతుగా చదవాలి, సో దాని యొక్క రేంజ్ ఏంటి, వైడ్ విడ్త్ ఏంటి, ఎంతవరకు చదవాలి మనం అసలు ఇంటర్మీడియట్ బుక్ని ఎలా చదవాలనేది ఒక చిన్న ఒక టాపిక్ తీసుకొని నేను చెప్తాను. సో మీరు ఇంటర్మీడియట్ బుక్ను ఆ విధంగా చదివితేనే సరిపోతుంటుంది. రైట్, ఈ వీడియో యూస్ఫుల్ ఉంటే డెఫినెట్గా లైక్ చేయండి. అండ్ అదేవిధంగా డిస్క్రిప్షన్లో అనేక డెమో వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. సో Whatz Behind అనే పేరుతో ప్లే స్టోర్లో యాప్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో కూడా డెమో వీడియోస్ ఉంటాయి, ఫ్రీ డెమో చూడండి. సాటిస్ఫై అనిపిస్తే you can buy the courses. Okay, I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.